Pastor Jeevan అని మన యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న, ఈ కార్యక్రమాలను చూస్తూ ఛానల్ వెంబడిస్తున్నటువంటి సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ, దేవుని మహాకృపను బట్టి మన Vijayawada Glorious Church, Gunadala Vijayanagar colony, Sai mess ఆపోజిట్లో ఉన్నటువంటి మన చర్చ్లో ఈరోజు అనగా తొమ్మిది పది తారీఖులు రెండు రోజుల పాటు యూత్ క్యాంపుని నిర్వహించడానికి ప్రభు కృప చూపారు. నాలుగు గంటల నుంచి సాయంత్రం ఈ youth camp ప్రారంభమవుతుంది. యూత్ క్యాంప్లో యవనస్తులు ఎదుర్కొనే సవాళ్ళు, వాళ్ళు ఫేస్ చేసే ఛాలెంజెస్ గురించి వాళ్ళకు టీచ్ చేయడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా యవనస్తులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ కూటానికి, ఈ ఈ క్యాంపుకి మీరు విజయవాడ పరిసర ప్రాంతాలలో ఉండేటువంటి కుటుంబాలైతే మీ పిల్లలని nine two four six four six four six seven one అనేటువంటి నా ఫోన్ నెంబర్కి, మళ్ళీ చెప్తున్నాను, nine two four six four six four six seven one అనే నా ఫోన్ నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ ద్వారా కానీ తెలియచేసి, లేదా డైరెక్ట్గా అయినా మీరు క్యాంపులో మీ పిల్లల్ని హాజరవడానికి పంపించగలరని. ఒకవేళ మీరు విజయవాడ పరిసర ప్రాంతాలలో ఉండేటువంటి వారు కాకపోతే దూర ప్రాంతాల వారైతే మీకు తెలిసిన వారు విజయవాడ పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉంటే ఆ యూత్ క్యాంపుకు పంపించినట్లయితే వారి భవిష్యత్తుకి మేలు చేసిన వారు అవుతారు. మీరు పిల్లల్ని పంపించగలరని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రార్థించండి యూత్ క్యాంప్ కొరకు. ఓ నూతనమైన తరం రాబోయే దినాల ప్రభు కొరకు జీవించున్నట్లు సిద్ధపరచడానికై ప్రభు కృప చూపును గాక. Thank you.